హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ వచ్చి అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో ఈరోజు శ్రీరామనవమి అనమాట. మా ఇంట్లో ఏం చేసాము, ఏమేం చేసుకున్నాము అనేది చెప్తాను. బట్ ఏం చేసుకోలేదండి, శ్రీరామనవమి అంటే మా అత్తగారి సైడ్ లేదు. సో మేమైతే శ్రీరామనవమి చేసుకోలేదు. దీనికి ఇంట్లో కూడా ఏం వర్క్స్ ఏం చేయలేదు. భోజనానికైతే టెంపుల్కి వెళ్ళిపోతున్నాం అనమాట. సో అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని మనం ప్రసాదం తీసుకొని వచ్చేద్దాము. సో ఈరోజు అయితే ఇదే స్పెషల్. అందరం వెళ్ళి మనం దేవుడి ప్రసాదం తీసుకొని అంటే భోజనం చేసేసి వద్దాము. సో అక్కడ కూడా ఒకసారి చూపించేస్తాను టెంపుల్కి వెళ్ళాక. ఇప్పుడైతే ఇలా రెడీ అయ్యాను అనమాట. ఇది నా మ్యారేజ్ బిఫోర్ శారీ అండి, చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే ఈరోజు వేర్ చేశాను. సో ఈరోజు బ్లాగ్ అయితే చూసేద్దాం.
ఇక మనం భోజనానికి వెళ్ళే టైం అయింది. సో మా బ్రదర్ కూడా వచ్చారనమాట. వచ్చి ఇంకా వెయిట్ చేస్తున్నారు. ఎందుకు వెయిటింగ్ అంటే మా హస్బెండ్ కూడా రావాలి కదా, కొంచెం టైం పడుతుంది, అంటే ఫ్రెష్ అయ్యి రావడానికి టైం పడుతుంది. సో ఈ లోపు కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాం. వచ్చారు. రాగానే నేను ఫోన్లో వీడియో తీస్తున్నానని చెప్పి మొదలెట్టారనమాట, ఎందుకు అన్నట్టు. సో నేనేమో చాలా రోజులు అవుతున్నాయి వీడియోస్ తీసి అన్నట్టు తీస్తున్నాను.
హాయ్ గుండు, ఇదిగోండి. కాదు, ఇంట్లో ఉంటే ఒకలా ఉంది ఫోను, బయటకు వస్తే ఫేస్ ఒకలా ఉంది. ఎందుకని?
చెవులు కూడా మెరుస్తున్నాయి.
ఈ లైన్లోనా బయట
తన్వి అంటుంది, మీరు ఈ లైన్లో తినేటప్పటికే అయిపోద్ది మీకు.
మనం ఏదో కొంచెం ఏ ఆపండి. మాలతి గారు ఉంటారు ఇక్కడ ఎక్కడో. ఇంత రష్లో అంటే సరే నాకు దండం పెట్టుకున్నట్టు వెళ్దాం పద.
పట్టేస్తుంది అసలు. చూడప్పుడు జిడ్డు మొక్కలు. ఎక్కడ పద. ఓకే పదండి, పదరా బుడ్డి పదరా. అదేలేండి వీడియోలో.
జై శ్రీరామ్.
తీసేస్తానండి. ఎండలో అక్క జిడ్డు మొక్కలు వేసుకుని అబ్బా ఇంత ఎండలో ఇప్పుడు అసలు ఈ భోజనాలు అవసరం అని చెప్పి ఉండడం తప్ప ఇంత జనంలో ఈ ఎండలో.
దేవుడు ప్రసాదం. అసలు ఎంత రష్, లైన్ చూడండి అసలు.
అయినా ఎప్పుడు శ్రీరామనవమికి ఇంతే ఉంటది జనాలు కానీ ఎండ కానీ. అమ్మో అసలు ఈరోజు మరి దారుణంగా ఉంది, చెమటలు కారిపోతుంది. ఛీ. తీస్తా. లోపల కూర్చున్నారు ఫ్యాన్ల దగ్గర, ఇటు చూడండి. ఏడ పొద్దునుంచి ఎన్నింటికి వచ్చారు మీరు?
నేనా 11:30కి వచ్చా.
పొద్దున్న 11ంటికి వచ్చారంట. పొద్దున్నే కదా అది.
మధ్యాహ్నం
మేమైతే ఇప్పుడు వచ్చాం, కానీ లైన్లో కష్టపడి ఉన్నాం. ఈయన మాత్రం లోపల ఉండొచ్చు.
కాదు, మీకు రావాలని. మీకు వస్తే మాకు వచ్చినట్టేగా. మా బుడ్డోళ్ళు.
పాప అలసిపోయిన ఇద్దరు పిల్లకాయలు సెట్ పట్టేసింది బాగా. నాకు కనపట్ల.
అంకుల్ ఇది తాత దింపాలన్న.
Final we got the food.
చూస్తున్నారు కదా అక్కడ జనాల హడావిడి, మా హడావిడి. ఇక ఫైనల్గా ఎలా అయితే మేమైతే ఫుడ్ సంపాదించేసాము. అంతమంది జనంలో చాలాసేపు వెయిటింగ్ తర్వాత మాకైతే ఫుడ్ దొరికిందనమాట. సో ఇంత కష్టపడి వెళ్ళడం ఎందుకు అనుకుంటారా? భోజనం దేవుడి భోజనం కదండి, కంపల్సరీగా వెళ్ళాలి, తప్పదు. మేమైతే చాలా స్ట్రగుల్, అంటే అంత వేడిని తట్టుకొని ఆ హ్యూమిడిటీకి ఉండలేక మింగలేము కక్కలేము అన్నట్టు ఎలా అయితే ఫైనల్గా తినేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి వచ్చేసామన్నమాట. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోయి పడిపోదామా అన్నట్టు అయిపోయింది మా పరిస్థితి. ప్రజెంట్ అయితే అలా వచ్చి ఖాళీగా కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాం.
కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాం అనమాట. మా బుజ్జిగాడు కూడా రెస్ట్ తీసుకుంటున్నాడు. అన్నం తిన్నాక అలా పడుకోవాలన్నమాట. ఏం చూసారా, దొంగ చూపులు చూస్తున్నారు.
కనపడుతుంది కదా ఈ దొంగ చూపులు ఎలా చూస్తున్నాడు చూడండి. తీ అదిగో పడుకున్నట్టు యాక్టింగ్ చేస్తున్నాడు.
పడుకొని ఏమైంది బాబా నువ్వు ఉన్నారు అలా తీసుకో.
తీసి ఆల్రెడీ
మీ మమ్మీ అడిగి తీసుకున్నాను.
మిమ్మల్ని కూడా తీస్తా. ఏంటి అదండి లైట్ ఎందుకు ఆన్?
అంటే ఏదో బిజీ పని ఉందంట. కానీ పాపం వస్తున్న దారిలోనే ఎవర్రా రౌడీలు అని పాపం ప్రయత్నించారంట.
అది చూడండి ఎలా పడుకున్నాడు అసలు. వీళ్ళ మేడంకి వెళ్ళేదాకా షేర్ చేస్తా.
కూడా నేను వదిలిపెట్టను. ప్రతి ఒక్కరికి సరే గట్టిగా దరువు వేసుకుంటా.
అలా పడుకొని ఎలా టీవీ చూస్తున్నాడు చదువుకోమంటే.
మరి మామూలుగా ఉండదు.
మా వర్క్స్ వల్ల కాబట్టి చూసుకుంటా.
ఎవరితో పెట్టుకోకూడదు వారితో పెట్టుకున్నారు, ఎవరి జోలికి రాకూడదు వాళ్ళ జోలికి వచ్చారు.
నేను ఇస్తా కదా అన్ని వర్క్స్ వచ్చినట్టు మళ్ళీ బిల్డప్లు.
కంపు చేశారా మీరు? వచ్చేసా వచ్చేసా, మీ దగ్గరికే వచ్చేసా.
నీ బక్క చూడండి, బక్క ఎప్పుడు నీరసంగా నీరసంగా ఆడుతూ ఉంటుంది, ఎలాడుతూ ఉంటుంది.
అదిగోండి వాళ్ళందరూ ఆ పైన ఉంటారంట. సారీ బ్రో చేశానని. ఆ పైన చూసారా ఏం కనబడుతుంది లెఫ్ట్ సైడ్ లో, అక్కడే ఉంటారంట. రే ఈ వరకు వచ్చి మిమ్మల్ని తంతారా? వచ్చేసా, కాచుకోండ్రా, ఎవరిని వదిలిపెట్టవు. మా డోరేమోన్ మీద చేయడానికి మీకు ఎంత ధైర్యం వచ్చిందిరా? ప్రతి ఒక్కరికి రండిరా చూసుకుందాం.
ఏంటి అయిపోయింది. వచ్చి ఏం చేసావు ఇప్పుడు దాకా?
ఒక్కొక్కరికి చెత్త కుప్పలేసి మరీ కొడతా.
కొంచెం కూర్చొని కబుర్లు చెప్పుకొని టీలు తాగేసాము.
అయిపోయారు నా చేతిలో. రండిరా.
అయిపోయింది టీలు తాగడం.
రే ఇక్కడ కాదురా, ఇక్కడ ఉన్నారు.
ఆ టీలు తాగింది ఏదో నేను చెప్పేశానని మీరు అనుకుంటా ఉంటారు కదా, ఊరికే చెప్పడం కాదు, టీలు తాగింది కూడా చూపిస్తా.
Come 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 come. సరే సరే, మీ దగ్గరికి వస్తున్నాను, వెయిట్ చేయండి.
డడ్ డడ్ డడ్
ఇప్పుడు రండిరా. ఎక్కడున్నారు? ఓ చూసారా చూసారా?
తాగేసాం, ఫినిష్ అయిపోయింది.
మనం చేతితో కొట్టుకుందాం.
అసలు మధ్యాహ్నం అయింది, పడుకుందాం అని ఏమన్నా ఉందా?
అలాగే నేను కర్ర తీసుకొచ్చేవాడిని కదా. వద్దురా రే. ఓ
గాడిదల్లాగా ఆడడం తప్ప.
మమ్మీ వీడియో తీసేస్తుంది. పడుకో పడుకో.
నాటకాలు వేస్తారా మీరు?
వద్దులే అమ్మ, నేను బాగానే ఉన్నాను.
ఎప్పుడు పడుకుందా
నేను బాగానే ఉన్నాను. నేను పెట్టమాక నువ్వు పెట్టండి.
పడుకుందా అని చూస్తున్నారు కానీ పడుకోలేకపోతున్నారు. ఎందుకంటే because of me and him and her and she and ఏదో జస్ట్ ఫర్ ఫన్ కోసం అండి, జస్ట్ ఊరికే అలాగా మాట్లాడుకుంటున్నాం అనమాట. మా బట్లర్ ఇంగ్లీష్ని మీరు కొంచెం చూసుకొని నవ్వుకుంటారని చెప్పి జస్ట్ క్యాజువల్గా చేస్తున్నాను. అందుకే అక్కడ ఉన్న వాయిసే పెట్టేస్తున్నాను, ఓన్ వాయిసే. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కొంచెం రికార్డింగ్ ఇస్తున్నాను అనమాట.
అటు భయపడి పారిపో.
చూపి నాకు షిట్
వీళ్ళు అందరూ వీళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
ఏంటిది ఇది?
ఎప్పుడో లేడీస్ రావాలి కదా డ్రైవర్.
ఉంది కదా. Finally back to home. Maya అయ్యి బాబాయ్.
ఇప్పుడైతే ఇంటికి వస్తున్నాం. వచ్చాక ఏం చేసాము, ఈరోజు సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నాం, పండగ అనేది మొత్తం చూపిస్తాను. ఇంకా అవ్వలేదండి, అయిపోయింది అనుకుంటున్నారేమో. మనం సగం సగం పనులు చేయం కదా, పెడితే ఫుల్ వ్లాగ్ పెడదామని డే మొత్తం వ్లాగ్ అన్నమాట ఇది. జిడ్డు మోకాలు జిలేబీలా ఎలా ఉందో ఫేస్ చూసారా? హాయ్ అండి, ఈరోజు మన శ్రీరామనవమి కదా, ఇక్కడ ఏం జరుగుతుందో చూడండి. అంటే బైక్ యాత్ర, మీరు కూడా అందరూ చూస్తారని.
అసలు ఎంత మంది ట్రాఫిక్ జాము, పోలీసులు, అసలు ట్రాఫిక్ ఆగిపోయింది.
అది మీరు కూడా చూద్దరు కానీ. జై శ్రీరామ్, జై శ్రీ.
జై శ్రీరామ్.
ఫోటోనా? ఏం చేస్తున్నాడే అలా నుంచొని ఫోటో దిగుతున్నాడే అసలు, మరీ టూ మచ్. వావ్, మొత్తం నిండిపోయింది, మొత్తం నిండిపోయింది ఫుల్గా. దీని వలన ప్రాబ్లమ్స్ ఏంటంటే జనాలు ట్రాఫిక్ లో ఇరుక్కుపోతున్నారు అనమాట. ఆ ఇరుక్కుపోయే జనాలను కూడా చూపిస్తాం. గాడ్
జై శివాజీ.
అమ్మో అసలు లైన్ మొత్తం. ఇక నా సర్వీస్ అయితే డౌన్ అయిపోయింది. ఇప్పుడే చూశారు కదా, ఒక యాత్రలాగా బైక్ ర్యాలీ ఒకటి జరిగింది, అలాగే సైకిల్ ర్యాలీ కూడా జరుగుతుందంటే అది అనౌన్స్ చేశారండి, ఒక పాంప్లెట్స్ కూడా ఇచ్చారు. సో అది ఇప్పుడే కంప్లీట్ అయ్యిందనమాట. ఇక నాకైతే ఓపిక అయిపోయింది, నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, ఇంట్లో వర్క్ స్టార్ట్ చేయాలి, ఇల్లంతా అలా పడితే అలా ఉంది. మనం మార్నింగ్ నుంచి ఇప్పుడు దాకా జరిగిన పనులు అయితే అవన్నమాట. ఇంట్లో వర్క్స్ అనేది కూడా చూపిస్తాను, అంటే మ్యాక్సిమం ఫ్రెష్ అయ్యాక చూపిస్తాను కుదిరితే వీలైతే. అంటే ఈరోజు వ్లాగ్ అయితే మాకు ఇలా ఎండ్ అయిందనమాట. మార్నింగ్ టు మార్నింగ్ కాదండి, ఆఫ్టర్నూన్ సెక్షన్ నుంచి అయితే తీసాను. ఇక చాలా చిన్న చిన్న వీడియోలు క్లిప్స్ తీయాలి, యాడ్ చేద్దాం అనుకున్నా, బట్ అన్నీ కుదరట్లేదు తీయడం అనేది, ఎందుకంటే నా ఫోన్లో కూడా కొంచెం స్టోరేజ్ తక్కువగా ఉంటుంది కాబట్టి. It's all for today.
ఇదండి ఈరోజు వ్లాగ్. మీ అందరికి నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే please like, share and subscribe చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ నా ఛానల్ని ఇంకొంతమందికి నా లింక్ని ఫార్వర్డ్ చేసి వాళ్ళందరితో కూడా సబ్స్క్రైబ్ చేసేటట్టు చేయండి. ఇదేనండి ఈరోజు వ్లాగ్. ఇలాంటి మరి కొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. బై బై ఎవరివన్. నేనైతే ఎలా చేసుకున్నాను, సో మీరు కూడా ఇంకా బాగా చేసుకుని ఉంటారు అనుకుంటున్నాను. మీరు కూడా ఎలా చేసుకున్నారు ఏంటి అనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి వీలైతే. ఓకే.